ప్రకారము, బిఎన్ఎస్ ప్రకారము, ఈవెన్ సుప్రీం కోర్టు అండ్ మిగతా కోర్ట్స్, హై కోర్ట్స్ కూడా చాలా వరకు వర్చువల్ రికార్డింగ్ అనేది కామన్ గా కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రెజెన్స్ ఉన్నారనుకోండి, మేము చెప్పింది రాసుకుంటాం, దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కూడా వాళ్ళకు కూడా తెలియపోవచ్చు. ఇంకా మీకు వర్చువల్ మోడ్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు, వీడియో రికార్డింగ్ ఉంటుంది, ఇంకా అథెంటిసిటీ ఉంటుంది, ఇంకా చాలా మీకు బేస్ డాక్యుమెంట్స్ లేకుండా ఈ వీడియోనే ఉంటుంది, కోర్టుకు అది కూడా సబ్మిట్ చేయించుకోవచ్చు. మేము ఇంత ఫెసిలిటీ మేము ఇస్తామన్నప్పుడు ఇంత కోఆపరేట్ చేస్తాం అనుకోండి, ఇంకా గందరగోళం లేవు ఇక్కడ.
అంటే కోర్టు కూడా చెప్పింది కదా సార్, కోర్టు కూడా చెప్పింది కదా పోలీసులకు సహకరించాలని చెప్పి కదా.
పంతొమ్మిదవ తేదీ
కోర్టు పోలీసు వాళ్ళకి సహకరించమని చెప్పింది, మేము సహకరించమని చెప్పామా? లేదుగా.
అంటే వాళ్ళు వాళ్ళేమో
ఇప్పుడు ఫిజికల్ గా ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నలు వేస్తారో వీడియో కాన్ఫరెన్స్ లో కూడా అవే కదా ప్రశ్నలు వేస్తారు, దానికంటే మించి ఏమైనా వేస్తారా?
మరి పోలీసులు ఏం చెప్తున్నారు, ఏమంటున్నారు?
లేకపోతే ఇంటర్నేషనల్ నుంచి ఏమైనా కొత్త క్వశ్చన్స్ ఏమైనా తీసుకొస్తారా?
ఈ వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్పారు సార్? మరి వర్చువల్ మోడ్ గురించి పోలీసులు ఏం చెప్తున్నారు మరి?
అది తెలియదు, ఇంకా వాళ్ళు రిప్లై వాళ్ళు
పోలీసులు ఏమన్నారు?
సార్ పంతొమ్మిదవ తేదీన నాలుగు రోజులు గడువు కావాలని చెప్పి కోరారు. ఆ గడువు ముగిసింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా చూపిస్తాడు
వాళ్ళు కాదు, వాళ్ళు తర్వాత సబ్సిక్వెంట్ ఇంకో నోటీస్ పంపించారు. ఆ నోటీస్ లో ట్వంటీ ఫిఫ్త్ అనే డేట్ ఇచ్చారు. ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ మాకు ఫీజిబుల్ లా కాదని మేము కూడా చూసుకోవాలి కాబట్టి మాకు ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఫీజిబుల్ కాదు కాబట్టి మేము వాళ్ళకి రిప్లై నోటీస్ అనేది పంపించడం జరిగింది.
సార్.
అంటే ఏమని పంపించారు
దీన్ని
RGV గారు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు సార్?
సార్? ఆ నోటీసులు ఏమని పంపించారు సార్? ఆ నోటీసులు ఏమని పంపించారు?
ఆ నోటీస్ లో మేమైతే ఈ ఫెసిలిటీస్ అన్ని మేము కోరుకున్నాము. ఇప్పుడు ఆయన ప్రీ ఆక్యుపై షెడ్యూల్స్ ఉన్నాయి, ఆయన ప్రాజెక్ట్స్ లో బిజీ ఉన్నారు. ఆ బిజీ ఉన్న కారణం చేతనే ఇప్పుడు మేము రాలేకపోతున్నాము. కాబట్టి మాకు కొన్ని డేట్స్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అని వేరే డేట్స్ మేము కోరడం జరిగింది. క్లియర్ గా మాకు సెవెన్ డేస్ ముందు ఇంటి మీకు అందులో ఒకసారి మీరు నోటీస్ లో చూసుకుంటే రిప్లై నోటీస్ లో క్లియర్ కట్ గా మేము ఏమేమి అడిగాము ఏంటని క్లియర్ కట్ గా అందులో ఉన్నాయి. సో that
మీరు మళ్ళీ హైకోర్టుని ఏమైనా ఆశ్రయించే అవకాశం?
సో వాళ్ళ ఆన్సర్ ఇవ్వకుండా మేము ఇక్కడ
అన్న ఇది పెట్టండి, పట్టుకుంటారా అన్న కొంచెం?
సార్, RGV గారు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు సార్?
ఆయన బిజీగా ఉన్నారండి, ప్రాజెక్ట్స్ లో బిజీగా ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసులు హెల్ప్ తీసుకుంటున్నట్టుగా ఉంది కదా.
వాళ్ళు ఎవరు ఏం తీసుకున్నా ఇందులో అరెస్ట్ చేసేంత అఫెన్సెస్ కావు, దీంట్లో అరెస్ట్ చేయడానికి లేదు. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అయినా కూడా మీకు ఈవెన్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని ఆన్సర్ చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు జనరల్గా మీరే చెప్పండి. కోఆపరేట్ చేయనప్పుడు, అవునా? ఒక లీగల్ గా నోటీస్ పంపించడం పంపించినప్పుడు అది కోఆపరేట్ చేయకపోవడమా, కోఆపరేట్ చేయకుండా ఉండడమా?
సార్
వాలంటరీగా మేమే ఆన్సర్ చేస్తున్నాం కదా.
అసలు
ఎప్పుడు
సార్ మీరే
RGV
కోఆపరేషన్ అంటే ఏంటి? కోఆపరేషన్ అంటే ఏంటి? ప్రతిదీ మేము అందుబాటులో ఉండడము, అందుబాటులో లేకపోవడం అయితే అది నాన్ కోఆపరేషన్ అనుకోవచ్చు. When we are cooperation then where is matter of arrest? There is no
sir మీరు ఏమైనా
అసలు RGV
matter of arrest.
sir ఇప్పుడు వచ్చిన
మీద పెట్టినటువంటి కేసుల మీద మీరు ఏం మాట్లాడతారు? సెక్షన్
చాలా సింపుల్ కేసులు అండి అవి. ఆన్లైన్ లో ఏవో పోస్టులు పెట్టారు, ట్విట్టర్ లో పోస్టులు పెట్టారు, ఫేస్బుక్ లో పోస్టులు పెట్టారని చెప్పేసి అని పెట్టారు. అసలు ఏం పోస్టు ఏంటి అనేది మాకు ఓన్లీ నో. ఇంకో విషయం నేను ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నా కూడా, ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు దానికి ఎన్క్లోజర్ కంపల్సరీగా పెట్టాలి. చాలా మంది పెట్టకుండా ఇస్తున్నారు. నోటీస్ అంటే ఓన్లీ ఒక నోటీస్ పేపర్ వన్ పేపర్ ఇవ్వడం కాదు, పేపర్ తో పాటు క్రైమ్ నెంబర్ ఏదైతే ఉందో క్రైమ్ కి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇవ్వాలి, కంప్లైంట్ కాపీ ఇవ్వాలి. దానికి సంబంధించినవి ఇచ్చినప్పుడు వాళ్ళు కాల్ ఫర్ నోటీస్ అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అక్యూజ్ వస్తారు, అసలు ఏం కేసు పెట్టారు ఏంటని బేసిక్ అతనికే తెలియకుండా ఏం ఆన్సర్ చేస్తాడు?
ప్రస్తుతం ఏపీలో ఇలాంటి కేసులు ఎక్కువ
అసలు కేసు తెలియాలి కదా. ఇలాంటి కేసులు ఎక్కువ ఉన్నాయంటే మరి అక్కడ ఆ స్టేట్ లో ల్యాండ్ ఆర్డర్ అలా ఉంది, ఏం చేయగలుగుతాం?
ఏపీ కాదు కాదు ఏపీ మొత్తం కూడా సోషల్ మీడియా మీద కేసులు జరుగుతున్నాయి కదా.
అవునండి, నేను అదే అంటున్నా. ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇంకోటి చెప్తున్నా, వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో పెట్టిన పోస్టులకి ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, అదే విధంగా సిఆర్పీసీ లో కొన్ని రూల్స్ ఉన్నాయి. Six months, one year, three years limitations ఉంటాయి. లిమిటేషన్స్ అయిపోయిన కేసులను కూడా పెడుతుంటే ఎవరేం చేస్తారు దానికి?
అంటే అప్పుడు అప్పుడు పోలీసులు స్పందించలేదు అన్నట్టు అన్నారు.
అది కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. సి దాని అదే నేను అంటున్నా, లిమిటేషన్స్ అయిపోయిన తర్వాత క్రైమ్ తీసుకురావడం అనేది అది లా ప్రకారంగా స్టాండ్ అవ్వదు. అవి లిమిటేషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి అని మేము దాన్ని ఎగ్జామినేషన్ చేసుకున్న కోర్టులో ఛాలెంజ్
సార్, ఇప్పుడు పోలీసులను ఏమైనా అడిగారా మీ?
రెస్పాన్స్ రావాలి, కానీ ఆ రెస్పాన్స్ ఇంకా మాకు రాలేదు. మేము వెయిట్ చేస్తున్నాం. కానీ పోలీసులు ఇక్కడికి వచ్చున్నారు, మాకు సమాధానం చెప్పాలి.
అంటే మీరు మీరు కోరారా?
ఏ నెట్టకా
నోటీస్ ఏం పంపించారో వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏం కోరుకుంటున్నారు?
సమయం కోరారా?
మాకు టైం కావాలి. అలానే ఫిజికల్ ఫిజికల్ గా ప్రెసెన్స్ అవసరం లేదు. ఇప్పుడు డిజిటల్ ఇండియా వచ్చింది కాబట్టి, డిజిటల్ పోలీసింగ్ కూడా వచ్చింది కాబట్టి ప్రెసెన్స్ అక్కర్లేదు.
కింద దించండి, లోగోలు కింద దించండి.
వర్చువల్ మోడ్ లో మాకు ఇవ్వండి, మేము వర్చువల్ లో మీకు ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేస్తామని చెప్పారు.
అంటే గతంలోనూ వారం రోజులు
అంటే హైకోర్టు హైకోర్టు చెప్పింది కదా, హైకోర్టు చెప్పింది కదా.
తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ టైం కూడా అడిగే అవకాశాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి కాబట్టి మేము ఎక్స్టెన్షన్ టైం కూడా అడిగాము. ఇది ప్రీ షెడ్యూల్, ఆయనకున్న ప్రాజెక్టుల రీత్యా మేము ఆయన షెడ్యూల్స్ తీసుకొని మేము టైమింగ్స్ అడగడం అనేది జరిగింది.
ఎందుకు విచారణకి హాజరు కావడం లేదు?
అంటే హైకోర్టు ఆశ్రయించిన తర్వాత హైకోర్టు కూడా పోలీసులకు సహకరించాలని చెప్పి చెప్పింది కదా. హైకోర్టులో ఆశ్రయించినట్టు తెలుస్తుంది. హైకోర్టు ఆశ్రయించిన తర్వాత పోలీసులు కూడా సహకరించాలి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది కదా.
హైకోర్టుకు సహకరించాము. హైకోర్టుకి ఆశ్రయిస్తే ఇంకా బెయిల్ అప్లికేషన్ సంబంధించిన రేపు వాదనలు ఉంటాయి. క్వాష్ పిటిషన్ కూడా మేము ఫైల్ చేసాము, అది కూడా హీరింగ్ వస్తుంది.
క్వాష్ ఆల్రెడీ కొట్టేసింది కదా.
క్వాష్ కొట్టేయలేదు, అదే మీకు చాలా మంది తెలియదండి, క్వాష్ కొట్టలేదు. క్వాష్ కి ఇన్స్ట్రక్షన్స్ కి నోటీస్ కి పంపించింది. వాళ్ళ సైడ్ నుంచి కౌంటర్లు దాఖలా చేయాలి. దాన్ని కొట్టేయడం అన్నారు. దాన్ని కౌంటర్స్ వేసిన తర్వాత ఫైనల్ గా హీరింగ్ చేసి అసలు ఈ కేసు నిలబడుతుందా లేదా అని చెప్పి తర్వాత చెప్తారు.
అంటే మీరు డిజిటల్ పోలీసింగ్ అన్నారు కదా, ఆల్రెడీ వాట్సాప్ లో పంపించారు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు కూడా ఇచ్చారు.
ఇప్పుడు అరే లోకకు కూడా
మరి వాళ్ళు ఇచ్చారు కదా, మరి ఎందుకు వాళ్ళు?
రెస్పాన్స్ ఎందుకు వచ్చారో మాకు తెలియదు, అది మీరే అడగాలి. ఇంకా
ఆహా, మీరు నాలుగు రోజులు అడిగారు కదా, నాలుగు రోజులు అడిగారు, నాలుగు రోజులు
అది ఫస్ట్ ఫస్ట్ టైం ఇచ్చిన నోటీస్ కి మేము అడిగిన టైం కి తర్వాత సబ్సీక్వెంట్ గా మళ్ళీ నోటీస్ పంపించారు. దానికి కూడా మేము ఆన్సర్ ఇచ్చాము. స్పీడ్ పోస్ట్ కూడా పంపిస్తున్నాము. అలానే వాళ్ళకి వాట్సాప్ లో కూడా షేర్ చేసాము. ఎస్పీకి పంపించాము, డిఎస్పీకి పంపించాము, అలానే ఎస్పీకి సంబంధించిన సీసీ వాళ్ళకి పంపించాము, ఎస్ఎస్ఓకి పంపించాము. అదే విధంగా ఎవరైతే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారో ఆయన కూడా పంపిస్తున్నాము.
అన్నా లోగో దించండి అది.
అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది?
అంటే ఆర్జీవీ గారు నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించొద్దు అని ఒక కేసు చేశారు. అంటే ఆ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని భయపడుతున్నారు ఏంటి ఆర్జీవీ గారు?
ఒకటి థర్డ్ డిగ్రీ ఎవరు ప్రయోగించినా వాళ్ళ మీద కూడా క్రిమినల్ ప్రాసిక్యూషన్ అవుతుంది. అందులో చూసి ఆర్జీవీ గారు భయపడేంత సినిమా లేదు. ఎవరు కూడా ఈ రోజు పోలీసు వాళ్ళు వీఐపీ స్టేటస్ లో ఉన్న వ్యక్తులను తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఎవరు కూడా చూసి ఊరుకోరు. మేము కూడా కన్సర్న్ కాంపిటెంట్ అథారిటీకి మేము కూడా అప్రోచ్ అవుతాము.
అంటే గత ప్రభుత్వంలో ప్రయోగించారు కదా, ఒక ఎంపీ మీదే ప్రయోగించారు కదా.
గత ప్రభుత్వం ప్రయోగించారనేది ఎవరికి తెలియదు. సో అది
సార్, మీరు టైం అడిగింది
సార్, మీరు టైం
సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది.
సార్ మీరు టైం అడిగింది నైన్టీన్త్ రోజు సార్, మీరు టైం అడిగింది నైన్టీన్త్
అడిగిండ్రు అంటే ఎప్పుడు ఎప్పుడు టైం అడిగారు? ఎప్పుడు విచారణకు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
నైన్టీన్త్
రోజు.
కొంచెం లోగో
తర్వాత మళ్ళీ కూడా సబ్సీక్వెంట్ గా నోటీస్ పంపించారు. ఇరవై ఐదో తేదీ ఈ రోజు అటెండ్ అవ్వమని చెప్పారు.
డౌన్ డౌన్ డౌన్
దానికి సంబంధించి మేము నిన్న లెటర్ రాసాము.
లోగోలు డౌన్ చేయండి నువ్వు.
ఈ రోజు మార్నింగ్ వాళ్ళకి వాట్సాప్ లో పంపించాము, పోస్ట్ కూడా పంపించాము. అలాగే డెలివరీ అవ్వడానికి.